సార్ మరి ఇచ్చిన మరి ఈ రోజు కాదు పిలువ తీసుకున్నారు సార్ జై థ్యాంక్ సార్ ఆనందంగా వచ్చినటువంటి కమిషనర్ రాజు గారికి ప్రత్యేకమైనటువంటి ఎక్కడ వర్క్ నడుస్తుంది ఎక్కడ వర్క్ నడుస్తుంది అని చెప్పేసి సార్ ప్రతినిత్య మాకంటే కూడా విజిట్ చేసేసి మరి అన్ని అర్బన్లో రోజు మనకి నిజామాబాద్ డిస్టిక్ ఉన్న అర్బన్ ప్రాంతాలలో మన ఆరు అర్బన్ లో అమ్మాదర్శి పాఠశాల వరకు చాలా అద్భుతంగా రాణిస్తున్నారు అందరికంటే ముందే కంప్లీట్ మేము సో సార్ ఏంటంటే అంత టార్గెట్ పెట్టేసుకొని అలా టీమ్ టీమ్ అంతా కూడా తెలిక ఉన్నారు సో మరి ఈ సందర్భంగా రాజు గారిని మాట్లాడుతున్నాయి రిక్వెట్ సార్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచేసినటువంటి మన అదనపు స్థానిక అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు శ్రీ ఎంపీ సార్ గారికి సాగత పలుకుతూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ చైర్పర్సన్ గారికి వైస్ చైర్మన్ గారికి అలాగే ఇక్కడ ఘోర కౌన్సిలర్కు ఆర్టీఓ గారికి ఎంఈఓ గారికి ప్రధాన స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి విద్యార్థులు అలాగే పాత్రికేయులు ఇతర సిబ్బంది అందరికీ కూడా నా యొక్క శుభోదయం మనము స్కూల్ రీఓపెనింగ్ అనేది కూడా నిజానికి అందరికీ పండుగ రోజు ఒక పిల్లలకు తప్పించి వాళ్ళు ఎందుకంటే ఇన్ని రోజులు ఇంటి దగ్గర ఆనందం వేసవి సెలవుల్లో ఆనందం గడుపుతూ మొదటి రోజు రావడం అనేది చాలా భారంగా ఉంటుంది అందుకే మన రెండు స్కూల్ స్టైల్ నాలుగు వందల ఇరవై అయినప్పటికీ మనకు చాలా తక్కువగా అనిపిస్తుంది ఏదేమైనప్పటికీ మనము ఒక స్కూల్ రీఓపెనింగ్ అనేది అందరికీ కూడా చిరస్థాయిగా నిలిచిపోయే ఒక అద్భుతమైన ఘట్టము మన ప్రభుత్వ విద్యా సంస్థలను ఇలా బలోపేతం చేయడం అనేది ప్రభుత్వ ముఖ్య ఉద్దేశంగా మనం అనుకుంటున్నాము సో దాంట్లో భాగంగానే అందరికీ కూడా ఉచిత దుస్తులు అలాగే ఉచిత పుస్తకాల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటుంది కూడా ఆ ఉద్దేశంతో వీరందరూ కూడా ప్రైవేట్ పాఠశాలలోకి వెళ్లకుండా ప్రభుత్వ పాఠశాలలోకి రావడం అనేది చాలా అభినందించదాల్సిన విషయము అలాగే ఇప్పుడు హెచ్ఎం గారు మాట్లాడుతూ మన పాఠశాల రిజల్ట్స్ కూడా చెప్పడం జరిగింది మనము నైన్ పాయింట్ టూ జిపిఎ సాధించిన వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు అలాగే నైంటీ పర్సెంట్ సాధించడం అనేది ఒక స్కూల్ చాలా మనందరూ కూడా గర్వించదగ్గ విషయము అందరూ కూడా ఈ చప్పట్లతో అందరూ కూడా ఈ అందరూ కూడా మన పాఠశాల కోరుతున్నాము నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ తెలియజేస్తూ ఎంఐ గారికి మరొకసారి చేస్తూ మేమందరం కూడా ఖచ్చితంగా ఎప్పుడు కూడా పాఠశాలల విషయంలో ఎలాంటి సహకారమైనా నేనైనప్పటికీ మా చైర్పర్సన్ గారు అయినప్పటికీ అందరూ కూడా మా పాలకవర్గం అందరూ కూడా ఎప్పుడూ అందుబాటులో ఉంటాము మీకు ఎలాంటి సమస్య వచ్చినా మా దగ్గరికి ఏది కావాలనుకున్నా ఎప్పుడు కూడా మమ్మల్ని సంప్రదించగలరు మేము అన్ని అందుబాటులో ఉంటాము పాఠశాల విద్యార్థుల కంటే మాకు ఇంకెక్కువ ఏది కూడా లేదు మా చైర్పర్సన్ గారు కూడా మా కౌన్సిలర్ కూడా ఎప్పుడు కూడా అంటుంటారు ఇది అందరూ కూడా మనం చేయాల్సింది ఎప్పటికి ఖచ్చితంగా మనం చేద్దామని కూడా వాళ్ళ సహకారం మాకు ఎప్పుడు ఉంటుంది మా సహకారం కూడా మీ అందరికీ ఇలాగే ఖచ్చితంగా ఉంటుంది థ్యాంక్ యూ అందరికీ కూడా అన్నీ ఏ వాటిలో కానీ ఇబ్బంది ఉంటే మంచి పని చేస్తే ఏదైనా పని అవుతుంది మనకి కానీ ఇలా బడి పిల్లగా సది మన ఇంట్లో మంచిగా సది ఇప్పుడు ఇసుక ఇప్పటిదాకా బంద్ అయినా కానీ ఇప్పుడు స్కూల్ చాలు అని మన స్కూల్లో సది మన ఇంటికి పోయి మంచిగా ఉంది మన ఫోన్లలో కొంత ఇది చేయకుండా మంచిగా సది మంచిగా పేరు తీసుకొస్తే అమ్మా నాన్న పేర్లు మంచిగా వస్తాయి మన పిల్లగా మన కాలేజ్ పేరు వస్తుంది టీచర్ల పేరు వస్తాయని అందరికీ శుక్రియా అట్లాగే సార్ మరి మూతనంగా అలాగే శ్రీని గారు కూడా అంటే కలిసి పని చేసి ఉండడం చాలా ఉంది అందరి వాడు తన వాళ్ళు తన బిడ్డలు ఖర్చు మరి వ్యవస్థను ముందుకు నడుస్తూ ఉండే ఒక గొప్ప వ్యక్తి ఆ శ్రీని వాళ్ళ దంపతులు మేడగారిని మాట్లాడుతున్న రేపు తప్ప నాచారా ఈరోజు అధికారులతో కలిసి స్కూల్ యూనిఫామ్స్ బుక్స్ స్పాప్ చేయడానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ప్రైవేట్ పాఠశాలలకు ఢీట్గా విద్యా బోధన జరుగుతుంది కాబట్టి అందరూ ప్రభుత్వ పాఠశాలలోనే చదవాలని కోరుకుంటున్నాను మా మున్సిపల్ తరఫు నుండి కానీ ప్రభుత్వం తరఫు నుండి కానీ ఏ అవసరం ఉన్నా మేము దగ్గరుండి చేయిస్తామని ఆవిస్తున్నాను పిల్లలు మీరు కూడా బాగా చదివి స్కూల్కి మన ఊరికి మంచి పేరు చేయాలని మన కోరుకుంటున్నాను ధన్యవాదాలు చాలా పాఠశాలలో పర్సనల్గా వర్క్ చేసినటువంటి ఘనత అయ్యప్పసేని గారిది థ్యాంక్ యూ అమ్మ మరి మీ సేవలు ఖచ్చితంగా ఉపయోగించుకుంటాం మన పాఠశాల సమస్యలు ఏమున్నా కానీ ఖచ్చితంగా మీ త్వరగా చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం అమ్మా థ్యాంక్ యూ అట్లాగే సార్ మరి ఆరుమూర్ డివిజన్కి మీ త్వరగా వచ్చినటువంటి ఆటో గారు విద్యార్థులకి ఆటో పుస్తకాలు అదేవిధంగా స్కూల్ డ్రెస్ల పంపిణీ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ ఆడిషన్ కలెక్టర్ లోకల్ బాడీ అంకిత్ సార్ గారికి అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి ఎంఈఓ గారికి హెడ్ మాస్టర్ గారికి అదేవిధంగా నేత సీని గారికి తర్వాత ఈ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిగతా డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలకి మరియు ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ టు ఆల్ స్టూడెంట్స్ గుడ్ మార్నింగ్ సో వెరీ గుడ్ మార్నింగ్ ఆల్ ద బెస్ట్ ఫర్ దిస్ అకాడమిక్ ఇయర్ ఇప్పుడు మీకు కొత్తగా అంటే ఫిఫ్త్ ఉన్న వాళ్ళు సిక్స్త్కి వస్తారు సిక్స్త్ నోళ్ళు సెవెంత్కి వస్తారు నైన్త్ నోళ్ళు టెన్త్కి వచ్చేస్తారు సో అంటే మీ లైఫ్లో ఒక గ్రేడ్ అనేటువంటి అప్గ్రేడ్ అవుతుంది ఒక క్లాస్ అనేటువంటి సో మరి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము విద్యాపరంగా ఇందాక హెచ్ఎం గారు మాట్లాడుతూ చెప్పారు ద వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు మీ దగ్గర అంటే మీరు ఏదైనా ప్రైవేట్ స్కూల్స్లో వేయడానికి టెన్త్ క్లాస్ పిల్లలు ఇంటర్మీడియట్ పిల్లలు చెప్తూ ఉంటారు టీచర్స్ కానీ మీకు గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళు బీఎడ్ లేకపోతే టీటీసీ చేసేసి గవర్నమెంట్ పెట్టేటువంటి డిఎస్సి ఎగ్జామ్ రాసి సంవత్సరాల కొలది వందల మంది వేల మంది విద్యార్థులకి వచ్చి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటారు అదేవిధంగా ఇంటర్ ఎస్ఎం గారు చెప్పినట్టు గవర్నమెంట్ స్కూల్స్లో ఫ్రీగా మనం టెక్స్ట్ బుక్స్ అదే అదేవిధంగా డ్రెస్సెస్ ఇస్తున్నాము మిడ్డే బీచ్ కార్యక్రమం ఉంటుంది తర్వాత ఆడియో వీడియో ఎడ్యుకేషన్ కూడా పెడుతున్నారు మరి ప్రభుత్వ పరంగా ఈ సౌకర్యాలు కల్పిస్తున్నప్పుడు తల్లిదండ్రులందరూ కూడా తప్పనిసరిగా ప్రైవేట్ స్కూళ్ళలోకి పంపించేసి వేల కొలది ఫీజులు కట్టేసి వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడే బదులు ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పాఠశాలలో యొక్క విద్యార్థులు చేర్పించేసి వాళ్ళకి మంచి విద్యను అందించడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఆ అవకాశాన్ని వినియోగించవలసింది ఈ సందర్భంగా కోరుతున్నాను తర్వాత విద్యార్థులకి ఒక నాలుగు అంశాలు చెప్తాం ఎందుకంటే ప్రభుత్వ పరంగా అధికారుల పరంగా మేము కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ మీకు కల్పిస్తున్నాం టీచర్స్ను వసతులను అన్నింటినీ మరి ఇవన్నీ కల్పిస్తే వాడిని ఉపయోగించుకొని మీరు చేయాల్సినటువంటి పని ఏంటి ఏం చేయాలి మేము చేయాల్సిన పని అంది చేస్తారు ప్రభుత్వ పని చేస్తారు టీచర్స్ క్యాస్ చెప్తారు మీకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అందిస్తున్నారు ఇస్తున్నారు స్టూడెంట్స్ ఏం చేయాలి మీరు చెప్పండి చదువుకోవాలంటే ఇంటికి ఫోన్ పట్టుకోనా లేకపోతే టీవీ పెట్టుకున్నా గుడ్ సో మీకు ఒక నాలుగు అంశాలు చెప్తాను గుర్తుపెట్టుకోండి యాక్చువల్గా మీ టెన్త్ క్లాస్ పిల్లలు ఉంటే నేను మళ్ళీ లీజర్గా వచ్చి ఒకసారి వీటికి మాట్లాడతాను సో లైఫ్లో స్టూడెంట్గా కానీ తర్వాత మీరు పెద్ద ఆయనకి కానీ ఒక నాలుగు అంశాలు గుర్తుపెట్టుకోవాలి ఆ నాలుగు అంశాలు ఉంటే మీరు లైఫ్ లాంగ్ సక్సెస్ఫుల్గా బతుకుతారు ఎవరికి ఇబ్బంది లేకుండా మీ తల్లిదండ్రులకి మీ గురువులకి పేరు వచ్చేటట్టుగా బతుకుతారు సో అందులో ఫస్ట్ మనకి ఒక హ్యూమన్ బీయింగ్ హ్యాపీగా బ్రతకాలంటే నాలుగు అంశాలు అవసరం ఉంటుంది ఒకటి మంచి హెల్త్ అంటే ఆరోగ్యం మనం ఆరోగ్యంగా ఉంటే మనం చదువుకోగలుగుతాం ఆటలైనా ఆడగలుగుతాం ఎక్కడికైనా పోగలుగుతాం ఏదైనా చేస్తాం అలా కాకుండా ఎప్పటికీ ఏదో రకమైనటువంటి జబ్బులతోటి ఉన్నారనుకోండి పడుకొని ఉంటారు హెల్త్ ఒకటి ఉండాలి తర్వాత రెండవది నాలెడ్జ్ అంటే మీకు మంచి చదువు అనేటువంటిది విజ్ఞానం అనేటువంటిది ఉండాలి తర్వాత థర్డ్ వన్ వెల్త్ సంపద అంటే మీకు ఉన్నటువంటి విజ్ఞానంతో మీరు డబ్బు సంపాదించినటువంటి కెపాసిటీ ఉండాలి సంపద ఉండాలి ఫోర్త్ వన్ హ్యూమన్ రిలేషన్స్ అంటే మన కుటుంబము చుట్టుపక్కల ఉన్న వాళ్ళు స్కూలు ఫ్రెండ్స్ సమాజం సమాజం పట్ల బాగా ఈ నాలుగు అంశాలు మీరు గుర్తుపెట్టుకుంటే లైఫ్ లాంగ్ సక్సెస్ఫుల్ మనిషిగా బతుకుతారు మీరు మీరు మంచిగా ఉంటే మీ కుటుంబం మంచిగా ఉంటుంది మీ ఊరు మంచిగా ఉంటుంది జిల్లా మంచిగా ఉంటుంది రాష్ట్రం దేశం మంచిగా ఉంటుంది మరి ఈ నాలుగు చేయాలంటే ఏం చేయాలి మనం ఫస్ట్ మన హెల్త్ ఉంది హెల్త్లో మనకి అంటే హ్యూమన్ బీయింగ్కి మీకు మీ బయాలజీ టీచర్స్ చెప్తా ఉంటారు మినిమం ప్రతి మనిషి కూడా వాళ్ళ ఏజ్ ఆధారంగా సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోవాలి పోతున్నారా రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు అమ్మతోడు కూర్చుంటే సీరియల్ చూడడమా లేకపోతే చితలు కట్టుకుని ఫోన్ నాన్నదో అమ్మతో పట్టుకుని ఫోన్ ఆడడమా గేమ్ ఆడడమా చేస్తున్నారు కదా ఎట్లాంటి చేస్తారు కదా సో అలా కాకుండా ఖచ్చితంగా మీ ఏజ్కి సిక్స్ టు ఎయిట్ అవర్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏజెస్ ఉంటుంది ఖచ్చితంగా సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోవాలి నిద్రపోవాలంటే మీరు ఎయిట్ థర్టీ ఎయిట్ సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా భోజనం చేసేసి నైన్త్ కల్లా పడుకోవడం అలవాటు చేసుకోవాలి అలా పడుకోవడం అలవాటు చేసుకున్నారనుకోండి మీకు సిక్స్ టు సెవెన్ అవర్స్ అంటే ఫోర్ థర్టీ ఫైవ్ ఫైవ్ థర్టీ గట్ల నిద్ర లేవాలిపోతున్నాం నిద్ర లేచిన తర్వాత మంచి తెలివైనటువంటి విద్యార్థులు చదువుకొని బాగుపడాలనుకున్నటువంటి విద్యార్థులు ఏం చేస్తారు పొద్దున మీ బ్రెయిన్ ప్రశాంతంగా ఉంటుంది చుట్టూ ఏం డిస్టర్బెన్స్ ఉండదు ఒక వన్ అవర్ మీకు హార్డ్గా ఉండేటువంటి సబ్జెక్ట్స్ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ మ్యాథ్స్ కానీ లేకపోతే ఇంగ్లీష్ కానీ అట్లాంటి టఫ్ సబ్జెక్ట్స్ ఏమైనా ఒక వన్ అవర్ చదువుకోవాలి ఫోర్ థర్టీకి అయితే ఫైవ్ థర్టీకి నాకు భారతీయ సాంప్రదాయాలు చెప్తారు బ్రహ్మ ముహూర్తం అని అప్పుడు మీ బ్రెయిన్ తర్వాత ప్రకృతికి అంతా కూడా చాలా సపోర్ట్ చేస్తుంది అప్పుడు మీరు ఏం చదువుకున్న పర్ఫెక్ట్గా మీకు బ్రెయిన్కి వెళ్ళిపోతుంది సో అట్లా వన్ అవర్ అట్లా చదువుకొని పొద్దున్న లేచి ప్రాపర్ నిద్ర ప్లస్ ఆ టైం యూటిలైజ్ చేసుకోవాలి రెండవది బాడీకి ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండాలి ఏదో ఒక రకంగా మీరు స్కూల్ ఆడలేని ఆడుకోండి లేకపోతే ఫ్రెండ్స్ తోటి షటిల్ ఆడుకోవడమా లేకపోతే వాకింగ్ చేయడం తోటి ఏదో ఒక రకంగా రోజు అట్లీస్ట్ థర్టీ టు ఫార్టీ మినిట్స్ మీ యొక్క శరీరానికి ఎక్సర్సైజ్ అయినటువంటి ఉండాలి సో ప్రాపర్ స్లీప్ తర్వాత ప్రాపర్ ఎక్సర్సైజ్ తర్వాత ప్రాపర్ ఫుడ్ మీ మిషన్ రంగ్ కావాలంటే బండ్లో పెట్రోల్కి వస్తేనే బడరన్ అవుతుంది అట్లే మీ మిషన్ కూడా రంగ్ కావాలంటే ప్రాపర్ ఫుడ్ వేయాలి ఎనిమిదింటి దాకా పడుతున్నాం అనుకోండి ఎనిమిదిన్నరకి స్కూల్ ఎనిమిది నలభై ప్రైమరీ స్కూల్స్ తొమ్మిది తొమ్మిదిన్నరకి హై స్కూల్స్ స్టార్ట్ అవుతాయి ఎనిమిదిన్నర దాకా పడుకుని చెద్దరు పెట్టుకుని అప్పుడే అమ్మలు వేస్తే దాకా టాకా బ్యాగ్ అండ్ వేసుకుని బ్రేక్ఫాస్ట్ చేయకుండా స్కూల్కి వచ్చి క్లాస్ రూమ్లో కూర్చున్నాం అనుకోండి ఏమైతుంది సార్ వచ్చి క్లాస్లో లెసన్ చెప్తా ఉంటే ఇక్కడికి లోపల ఆకలిస్తూ ఉంటుంది సార్ చెప్పేది ఏమన్న బ్రేమ్ చెప్తుందా అందుకే మీ ఇంట్లో మీ అమ్మ నాన్న వాళ్ళు చేసేటువంటి ఫుడ్ ఏదైనా సరే మామీగా మన గ్రాబుల్ ప్రాంతంలో ఏంటంటే పొద్దున కూడా తినేస్తాం ఈరోజు కూడా మేము కూడా అనగా తింటాం పొద్దున వచ్చేటప్పుడు సో ఈ ఇంట్లో ఏ ఫుడ్ ఉంటే ఆ ఫుడ్ పొద్దున ఖచ్చితంగా తినాలి తిని క్లాస్ రూమ్కి రావాలి ఇంటి టైంలో రావాలి ఎక్సర్సైజ్ ప్రాపర్ ఫుడ్ తర్వాత ప్రాపర్గా వాటర్ తాగాలి ప్రతి ఏజ్లో ఉన్నటువంటి పిల్లలు టూ టు త్రీ లీటర్స్ ఖచ్చితంగా డ్రింకింగ్ వాటర్ తాగాలి ఒకవేళ వాటర్ లేకపోతే మీ బయోలోజికల్గా మీ బాడీ అయినటువంటి ప్రాపర్గా పనిచేయాలి సో ఈ నాలుగు అంశాలు గుర్తుపెట్టుకోవాలి మీరు హెల్త్ సరిగా ఉంచుకోవాలనుకుంటే సరైనటువంటి నిద్ర సరైనటువంటి ఎక్సర్సైజ్ అదేవిధంగా సరైనటువంటి ఫుడ్ సరిగ్గా వాటర్ కావాలి ఈ నాలుగు అంశాలు చేసేది అనుకోండి మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి స్టూడెంట్ కోసమే కాదు సో మీ హెల్త్ బాగుంది హెల్త్ బాగున్నాక స్కూల్కి వచ్చేది స్కూల్కి వచ్చినాక రెండవ అంశం ఏముంది మనకి నాలెడ్జ్ ఆ నాలెడ్జ్ ఏ సంపాదించాలి బ్యాగ్లో పుస్తకాలు వేసుకోవాలి రావాలి సార్ ఏదైనా చెప్తే పక్కడతో గిలడమో పంచాయతీ పెట్టుకోవడం లల్లు పెట్టుకోవడం గొడవ పెట్టుకోవడం లేదా వాటి చూడడం వేయించడం అట్లాంటి చూడకూడదు క్లాస్లో టీచర్స్ చెప్పేటువంటి ఏవైతే ఉన్నాయో మీకు ఖచ్చితంగా వినాలి తర్వాత టీచర్స్ రోజు ఇచ్చేటువంటి హోంవర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేయాలి తర్వాత మీ ఇంట్లో కానీ లేకపోతే మీ స్కూల్లో కానీ మీకంటే పెద్ద క్లాస్లో వాళ్ళు ఉంటారు మీకన్నా డౌట్స్ ఉంటే టీచర్స్ ఉంటారు మీ సిబ్లింగ్స్ అంటే అన్నదాములు కానీ అక్క చెల్లెలు కానీ ఉంటారు లేకపోతే సీనియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఒక్క పిల్లోడి దగ్గర లేకపోతే ఒక టీచర్ దగ్గర మీకు ఏ డౌట్స్ ఉన్నా తీర్చుకోవాలి వాటికి సంబంధించి డౌట్స్ తోటి ఉంటే మాత్రం మీకు ఫర్దర్గా మూవింగ్ కాలేదు స్టడీస్ సో ఇప్పుడు మీకు అందరూ కూడా తెలుసు పోటీ ప్రపంచం దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది విద్యార్థులు ఉన్నారు మీలాంటి వాళ్ళు మన ఫర్ ఎగ్జాంపుల్ ఐఐటీస్ ఉంటాయి ఒక్కొక్క ఐఐటి ఎగ్జామ్కి పదిహేను ఇరవై లక్షల మంది పోటీ పోటీ పడి రాస్తా ఉంటారు తర్వాత నీట్ ఎగ్జామ్ ఉంది పది పదిహేను లక్షల మంది రాస్తా ఉంటారు ఆల్ ఇండియా లెవెల్లో మన దగ్గర కూడా ఎంసెట్ రాస్తే రెండు మూడు లక్షల మంది నాలుగు లక్షల మంది రాస్తారు సో కాబట్టి వాళ్ళందరితోటి పోటీ పడాలంటే మీరు సాధారణంగా చదువుతాయి కదా కాదు కాబట్టి మీరు ఉన్నటువంటి టెక్నాలజీ ఏదైతే ఉందో మీకు స్కూల్స్లో ఆడియో వీడియోల ద్వారా చెప్తారు అదేవిధంగా మీ నాన్న మీ అమ్మ దగ్గర ఉన్నటువంటి ఫోన్ ఏదైతే ఉందో దానిలో గేమ్స్ ఆడే బదులు మీకు ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీ ఉంది అనుకోండి ఒక హార్ట్ ఫంక్షన్ ఉంది ఒక వీడియో ఉంటుంది ఓపెన్ చేసి హార్ట్ ఫంక్షన్ చూస్తే ఆ టెక్నాలజీని చదువు కోసం ఆడుకోండి అంతే తప్ప మీ టైం క్లీన్ చేసుకునే పెట్టకపోయిండి ఆ విధంగా మీరు క్లాస్లో తర్వాత మీ స్టూడెంట్ లైఫ్లో మీరు మంచి నాలెడ్జ్ సంపాదిస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద పోస్టులు గవర్నమెంట్ నౌకర్లు కానీ లేకపోతే ప్రైవేట్ కంపెనీ కానీ ఒక వంద మంది తీసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఏం చేస్తారు మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటారు అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ వాళ్ళ కంపెనీలకు ఉద్యోగం కావాలంటారు అంతే తప్ప ముప్పై ఐదు మార్కులు వచ్చి పాస్ అయిన వాళ్ళని తీసుకుంటారా తొంభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళని తీసుకుంటారా నైంటీ ఫైవ్ తీసుకుంటారా ముప్పై ఐదు వేల తీసుకుంటారా మీకు కంపెనీ కంపెనీ ఉందకుండీ ఒక వంద మంది ఉద్యోగులు తీసుకోవాలి ఎంత ఎన్ని మార్కులు వచ్చిన వాళ్ళు తీసుకుంటారు మరి నైన్టీ ఫైవ్ ఆల్రెడీ మీరు ఏం చేయాలి చిన్నప్పటి నుంచే ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ నుంచి కష్టపడి చదవాలి మంచి నాలెడ్జ్ సంపాదించాలి రకరకాలైనటువంటి కెరీర్స్ ఉన్నాయి డాక్టర్స్ కావచ్చు ఇంజనీర్స్ కావచ్చు చార్టెడ్ అకౌంట్స్ కావచ్చు తర్వాత ఏవియేషన్ ఫీల్డ్లో ఉన్నాయి ఇప్పుడు ఆధునిక యుగంలో అనేక రక స్పోర్ట్స్ అనేక రకమైనటువంటి రంగాలు ఉన్నాయి మీకు సో మీకు ఉన్నటువంటి టీచర్స్ కానీ మెంటర్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి గైడెన్స్ తీసుకొని మీకు ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంటే దానిలో మంచి చదువుకొని మంచి నాలెడ్జ్ సంపాదించాలి సో రెండు అయితే మంచి హెల్త్ ఉంది మంచి నాలెడ్జ్ ఉంది మరి నాలెడ్జ్ ఉన్న తర్వాత మీరు చదివిన తర్వాత మూడోది థర్డ్ది వెల్త్ అంటే సంపాదన డబ్బు ఇలా సంపాదించాలి సో మీకు మంచి నాలెడ్జ్ ఉందనుకోండి ఆటోమేటిక్గా మీకు జీవితానికి కావాల్సినటువంటి మంచి సంపద సంపాదించడం కావచ్చు అవకాశం మీకు అందరు కూడా గూగుల్ తెలుసు కదా సెర్చ్ చేస్తారు దాఖంలో తర్వాత మైక్రోసాఫ్ట్ తెలుసు కదా కంప్యూటర్స్ అవన్నీ తయారు చేస్తారు ఈ రెండు కంపెనీలు నడిపించేటువంటి వాళ్ళు ఎవరు చెప్తారు ఎవరన్నా పిల్లలు గూగుల్ తర్వాత మైక్రోసాఫ్ట్ సత్యనారాయణ సుందర్ పిచే ఇవి రెండు అమెరికన్ కంపెనీలు ఒక డెబ్బై ఎనభై దేశాల దగ్గర ఎంత డబ్బు ఉంటుందో మొత్తం దేశంలో అంత డబ్బు ఒక్కొక్క కంపెనీ దగ్గర ఉంటుంది ఆ రెండు కంపెనీలు ఆ రెండు కంపెనీలు నడిపించేట వాళ్ళు ఎవరు ఇండియన్స్ మన వాళ్ళు ఇలాగా ప్రభుత్వ పాఠశాలలో ఐఐటీలో చదువుకొని వెళ్ళినటువంటి సత్యనాథల సుందర్మిచ్ అయినటువంటి వాళ్ళు ఈరోజు ఆ రెండు కంపెనీలు ప్రపంచంలో అతిపెద్ద కంపెనీలు అయినటువంటి అమెరికా కంపెనీలు నడిపిస్తున్నారు వాళ్ళకొక్క సంవత్సరానికి జీతం సుమారుగా పన్నెండు వందల కోట్లు ఉంటుంది ఇండియన్ కరెన్సీలో అర్థమైనా మీలాగా మిడిల్ క్లాస్ నుంచి వచ్చి చదువుకొని వాళ్ళ యొక్క విజ్ఞానం తోటి ఈరోజు ఆ కంపెనీ నడిపిస్తున్నారు చూడండి ఒక సంవత్సరానికి వాళ్ళ కొడుకు పన్నెండు వందల కోట్లు సంపాదిస్తున్నానంటే వాళ్ళ అమ్మ నాన్న ఎంత సంతోషపడతారు కదా సో మీరు కూడా కావచ్చు రేపు పొద్దున ఓ సుందర్ పిచాయి కావచ్చు ఆ మైక్రోసాఫ్ట్ నడిపించేటువంటి కెపాసిటీ ఉండొచ్చు అమ్మాయి తీసుకుంటే మన దగ్గర నయాకైనటువంటి కంపెనీ ఉంది బెంగళూరుకు సంబంధించినటువంటి ఒక ఉమెన్ టూ థౌసండ్ థర్టీన్లో కంపెనీ స్టార్ట్ చేసింది ఉమెన్ కి సంబంధించినటువంటి ఈ సౌందర్య సాధనాలకు సంబంధించినటువంటి కంపెనీ రెండు వేల పదమూడులో ముప్పై లక్షలు లోన్ తీసుకొని స్టార్ట్ చేసింది ఈ రోజు ఆ కంపెనీ యొక్క విలువ లక్ష కోట్లు ఒక మిడిల్ క్లాస్ ఉమెన్ స్టార్ట్ చేసినటువంటి కంపెనీ కాబట్టి మంచి నాలెడ్జ్ తోటి మీరు ఉంటే మంచి సంపద మంచి ఉద్యోగము సంపాదించుకోవచ్చు మీ తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటారు మీరు కూడా లైఫ్ లాంగ్ మీరు మీ కుటుంబం కూడా హ్యాపీగా ఉండడానికి అవకాశం వెల్త్ తర్వాత ఫోర్త్ వన్ హ్యూమన్ రిలేషన్స్ సో మీరు ఎన్ని మీ దగ్గర ఎంత మంచి ఆరోగ్యం ఉన్నా ఎంత మంచి నాలెడ్జ్ ఉన్నా ఎంత సంపద ఉన్నా కూడా మానవ సంబంధాలు అనేటువంటిది కంపల్సరీ సో మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు గౌరవించడం అదేవిధంగా మీ అన్నదమ్ములు అప్పచెల్లెలతోటి మంచిగా ఉండడం మంచి సంబంధాలు పెట్టుకోవడం అదేవిధంగా ఇరువు పోరు వాళ్ళతో తర్వాత గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళతోటి స్కూల్స్కి వస్తే టీచర్స్ని గౌరవించడం ఫ్రెండ్స్ని గౌరవించడం రిలేటివ్స్ తోటి మంచిగా ఉండడం ఎవరికైనా చిన్న చిన్న ఏమైనా సహాయాలు అవసరం పట్టి చేయడం అనేటువంటిది చేయాల్సి ఉంటుంది ఈ విధంగా మంచి మానవ సంబంధం ఎదుర్కొంటే మీకు సంబంధించినటువంటి లైఫ్లో ఎలాంటి ఇష్యూస్ లేకుండా మీరు జీవితాంతం హ్యాపీగా బతికేయడానికి అవకాశం ఉంటుంది సో స్టూడెంట్స్ అందరు కూడా ఈ నాలుగు అంశాలు లైఫ్లో గుర్తుపెట్టుకోండి సో ఆల్ ద బెస్ట్ మీరంతా కూడా మంచిగా చదువుకొని మంచి కెరీర్స్ లో స్థిరపడి మంచి ఫ్యూచర్ ఫ్యూచర్ అంది అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంఈఓ గారికి అదేవిధంగా హెచ్ఎం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ అండి మచ్ ఈ సందర్భంగా ఇక్కడ వచ్చేసిన మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్ గారు ఆర్డిఓ గారు వైస్ చైర్పర్సన్ గారు స్థానిక కౌన్సిలర్ గారు ఎన్డిఓ గారు మున్సిపల్ కమిషనర్ గారు ఇంకా ఇతర స్టాఫ్ మన స్టూడెంట్స్ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను ముందుగా అందరికీ చాలా చాలా కంగ్రాచులేషన్స్ ఈరోజు ఫస్ట్ డే ఉంది మీ స్కూల్ ఈరోజు ఓపెన్ అయ్యాను ఇంతకుముందు న్యూ అడ్మిషన్స్ కూడా ఇక్కడ ఉండవచ్చు ఓల్డ్ స్టూడెంట్స్తో పాటు న్యూ స్టూడెంట్స్ కూడా బడి బాట కార్యక్రమంలో మనం అడ్మిట్ చేశాం ప్రభుత్వం వైపు నుండి ఇప్పుడు మన అమ్మ ఆదర్శ్ పాఠశాల పథకం కింద అన్ని స్కూల్స్లో నిజామాబాద్ జిల్లాలో సెవెన్ హండ్రెడ్ నైంటీ టూ స్కూల్స్లో మనం బేసిక్ ఫెసిలిటీస్ ఇవి एलिटी ड्रिंकिंग वाटर टाइल्लेट फ्लोरिंग इवीं मैं अवर पर्पज अंटे पर्पज प्र स्कूल कटे अन्नी फैसी गवर्नमेंट स्कूल प्रोवैडी पाठशाल स्कीम अम्म आदर्श पाठशाला स्कीम क శాంక్షన్ ఇవ్వడం జరిగింది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చాలా ఇంపార్టెంట్ డే ఉంది ఈ ఫస్ట్ డే స్కూల్ ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన ఒక దివస్యూరోజు ఇప్పుడు ఒకసారి చూస్తే ప్రైవేట్ స్కూల్ కన్నా మన టీచర్స్ మీ ఊరికి తెలుసు ద క్వాలిఫికేషన్ ఆఫ్ టీచర్స్ ఇన్ ద గవర్నమెంట్ స్కూల్ ద ఇస్ ఫార్ బెటర్ దన్ ఒక ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ ప్రబత్తం స్కూల్ విద్యాళాలు ఉన్న ఉపాధ్యాయులు టీచర్స్ క్వాలిఫికేషన్ బెటర్ ఓంటి బెటర్ క్వాలిఫైడ్ అండ్ మార్నింగ్ నుండి ఉదయం నుండి సాయంత్రం వరకు దేవాల్ ట్రై టు గె దర్ వన్ హండ్రెడ్ వన్ పర్సెంట్ నూట ఒక శాతం వాళ్ళు ప్రయత్నం ప్రయత్నం చేస్తారు ఒక ఫ్యూచర్ సెక్యూర్ చేయడం కోసం ఇక్కడ చదివిన స్టూడెంట్స్కి సో ఇప్పుడు రిజల్ట్ చూస్తే लास्ट इयर एस एस पास 54 स्टूडेंट्स तो फोर सारी आई रिक्वेस्ट हेचम दैट द्रेड पर्सेंट रिजल्ट अवाली दी तो टेन बै टेन सीजीपीए लास्ट इयर को वाला कारण वाला रेसारी I am hopeful that, uh, hope only, that at least uh, three students students will get 10 by 10 here. <laughs> Iqra, uh, class उन्नारा uh, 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 class श्यवि tenth class स्टूड टे क्लास टे स्टूडेंट लो next year okay, okay. ఆల్ ద బెస్ట్ అండ్ ఇది టెన్ బై టెన్ కూర్చోండి ఇది టెన్ బై టెన్ అన్ని సిజిబిఏ కోసం ఆల్రెడీ ఎస్ఎస్సి స్పెసిఫిక్ యాక్షన్ ప్లాన్ కూడా ఉంటుంది త్రీ మంత్స్ బిఫోర్ ఎగ్జామినేషన్ మనం స్టార్ట్ చేస్తాము సో ఇవి అన్నీ ఒకసారి పేరెంట్స్ ఇక్కడ రాలేదు పేరెంట్స్ పేరెంట్స్కి కూడా ఇక్కడ అవ్వాలి సో దాట్ మనం అన్నీ కల్కులేట్ చేసాము ఈ ఎంత సేవ్ అవుతాయి ఇది గవర్నమెంట్ స్కూల్ కంపేర్ టు ద ప్రైవేట్ స్కూల్ సో మినిమమ్ వన్ ల్యాక్ మినిమమ్ వన్ ల్యాక్ ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ వి ఆర్ ఏబుల్ టు సేవ్ టు ద గవర్నమెంట్ స్కూల్స్ మనం ఇప్పుడు యూనిఫామ్ కానీ ఇది డ్రెస్సెస్ కానీ ఇవి అన్నీ ఇస్తున్నాము ఫ్రీ ఆఫ్ కాస్ట్ మిడ్ డే మీల్ కానీ మిడ్ డే మీల్లో కూడా ఇంప్రూవ్మెంట్ అయింది సో ఇట్ విల్ వెరీ హెల్ప్ఫుల్ చాలా స్టూడెంట్స్ ఇప్పుడు గ్రోయింగ్ ఏజ్లో ఉన్నారు థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్ ఇప్పుడు న్యూట్రిషస్ మీల్ మిడ్ డే మీల్లో మనం ఇక్కడ ప్రోటీన్ బేస్డ్ మీల్ ఇస్తున్నాము ఇది చాలా చాలా హెల్ప్ఫుల్ దీంతోపాటు ఇది స్కూల్లో ఒక ఆపర్చునిటీ ఉంది ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ పరంగా మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూజ్ చేయవచ్చు కొంతమంది ఇప్పుడు స్పోర్ట్స్లో స్పోర్ట్స్లో ఇంట్రెస్టెడ్ ఉండవచ్చు సో స్పోర్ట్స్ వాలీబాల్ కానీ ఆర్ ఖోఖో ఆర్ ఇవి అన్నీ మీ పీడి గారు ఉన్నారు ఫిజికల్ డైరెక్టర్ మార్నింగ్లో ఒక ఈవినింగ్ సెషన్లో ఒక యోగా కానీ ఇవి అన్నీ యాక్టివిటీ కూడా పెట్టవచ్చు సో ఎక్కువ టైం తీసుకుండా నేను సెలవు తీసుకుంటాను మరొకసారి చాలా చాలా శుభాకాంక్షలు అండ్ ఆల్ ద బెస్ట్ ఫార్ ఫార్ట్స్ న్యూ అకాడమిక్ సెషన్ అండ్ ఐ హోప్ ఫుల్ దాట్ యుల్ విల్ క్లియర్ అండ్ ద నెక్స్ట్ సెషన్ విత్ ద ఫ్లాయింగ్ కలర్స్ థ్యాంక్ యూ

లక్ష్మణ్ పటేల్ గారు డివిజన్ ప్రియార్టీ అధ్యక్షుడు అంద అందజేస్తున్నారు అదేవిధంగా టెన్త్ క్లాస్ అమ్మాయి అందుకుంటుంది రిక్వెస్ట్ చేస్తున్నారు साचेतालके इहा सीट

నాకు ఇద్దరు అబ్బాయిలు పెద్ద అబ్బాయి ఐఐటి ఢిల్లీలో బీటెక్ కంప్లీట్ అయిపోయింది చిన్నబాయి ఇప్పుడు ఐఐటీ కరగ్పూర్లో ఫిఫ్త్ ఇయర్ సిఎస్ఈ సో మీకు చెప్పిన ఆయన కూడా మా పిల్లల విషయంలో ఇంప్లిమెంట్ చేసి మీకు చెప్తున్నాను ఇద్దరు పిల్లలు ఐఐటి చదువుతారు సార్ అన్నిట్లో కూడా